Hi friends, welcome to my channel. నొక్కినవరా ఏందోరా మా అమ్మ, నేనేదో వంట చేద్దామని వచ్చిన, మా అమ్మ నొక్కిందో లేదో అర్థం కాలే. మొత్తానికి ఇదైతే హీట్ అయింది. ఎండుమిర్చి వేస్తా ఉన్నా. ఎండుమిర్చిని ఇట్లా పట్టుకోకండి, మండిపోతాయి చేతులు మట్టసంగా. ముఖానికి పూసుకుంటా అంటే నేనైతే వాష్ చేసుకుంటా ఉన్నా. మా అమ్మ ఏదో చెప్పనే చెప్పదు ఫ్రెండ్స్, వీడియో ఆన్ చేసినానా చేయలేదా అని. తక్కువ ఆన్ చేస్తుంది, ఇట్లంటది తలకాయ
<laughs>
అంటే అప్పుడు ఆన్ చేసినానని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఓకే మరి welcome to my channel అండి. అందరూ వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఏం చేస్తా అంటే ఎండుమిర్చి పచ్చడి. ఎన్నిసార్లు చేస్తావు అమ్మా ఎండుమిర్చి పచ్చడి, గోంగూర పచ్చడి? ఇవల్ల పచ్చళ్ళు చేస్తూనే ఉంటాం, ఇంకా ఇంట్లో చేసుకుంటాం కాబట్టి బయట.
ఈరోజు పచ్చిమిరపకాయలు పప్పు చేస్తుంది. వాళ్ళ తమ్మునితో యుద్ధమే యుద్ధం ఉంటది యుద్ధము.
ఎందుకో అందుకమ్మా
ఆయనకు పచ్చిమిరపకాయల పప్పు ఇష్టం ఉండదు. కూరగాయలకు మార్కెట్‌కి పొమ్మంటే కూరగాయలకు పోలేదని హాట్ హాట్‌గా ఉంది ఈరోజు.
ఆయన ఏమన్నా మార్కెట్కి రమ్మన్నా ఫ్రెండ్స్, ఇలా కోపం రాదా ఫ్రెండ్స్ చెప్పండి. కూరగాయలు ఏం లేవు, 2 రోజులు అడుగుదామన్నా మార్కెట్కి పోయి రాపోరా, మార్కెట్కి పోయి రాపోరా అని అంటాడు.
ఆ! హ్మ్.
మూతి నాకు అట్టు తెస్తుంది మూతి మీద అట్టనే. నైట్ డ్యూటీ కూడా లేదు ఈ వారము, పగలు డ్యూటీ చేస్తున్నాడు. ఏమి మార్కెట్కి పోయి వాళ్ళ అమ్మని తొలుకొని తెచ్చుకోవచ్చు కదా 2 కూరగాయలు. ఈడైతే ఇంత పిరం చెప్తున్నారు, ఏడగొంటాం పిరము అంటే ఎక్కువ రేటు చెప్తున్నారని అర్థం.
హ్మ్.
ఇలా ఘాటు మీద ఉన్నందుకు ఘాటు కూడా ఎక్కువ వేస్తున్నాను అన్నిట్లో.
హ్మ్.
ఆయనకు పచ్చిమిర్చి కళ్ళు పచ్చడి
ఇంత చిన్న సొరకాయ రూ. 30 చెప్పిండు ఆయన నిన్న.
అంత ఉంది ఫ్రెండ్స్. రేపు సాంబార్ చేసి చూపిస్తా.
ఆ!
ఎండుమిర్చి ఇట్లా నల్లగా ఎంచుకోండి కర్రెగా, అన్నీ కర్రెగానే అవుతున్నాయి ఈ మధ్య నావి. ఇదిగోండి ఇట్లా ఏం చేసుకోవాలి. వేయించిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, చిటికెడు ఆయిల్. మీ ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నా కదా అని మన తలకు పెట్టుకుని ఆయిల్ వేసుకుంటారు కొబ్బరి తీసి. ఆయిల్ తలకు పెట్టుకుని ఆయిల్ వేసుకోకండి.
ఆ!
తలకు
వాళ్ళు మళ్ళా తిక్కోళ్ళు. నువ్వేం మేధావి.
నేనే తిక్కదాన్నేమో, నన్నే తిక్కదాన్ని చేస్తాను అందరూ.
ఆ! సాల్లే, సాల్లే, సాల్లే.
వాళ్ళందరూ మేధావులే నువ్వు అన్నట్టు.
హ్మ్. లేకుంటే మళ్ళా.
తిక్కది పోయి యూట్యూబ్ పెట్టినట్టుంది. మా బావ చెప్తాడు, తిక్కది తిరునాళ్ళ పోతే కుక్కలంట ఉన్నాయంట అని.
ఆ! <laughs>
నాకు అట్నే ఉంది, నేను కొత్తగా పెట్టేసరికి నాకు తిక్కనే ఉన్నట్టుంది అసలు.
ముందు టమాటా కోసేసేయి మగ్గుతది అడుగున.
గోంగూర పచ్చడి ఫ్రెండ్స్ మా అమ్మకు చాలా ఇష్టము. పాసిపోయిన గోంగూరను కూడా ఎత్తి పెట్టుకుంది, తెచ్చి 10 రోజులు అయింది యాక్చువల్గా అయితే. ఆ గోంగూర చేసుకోలే, అట్లే పెట్టుకుంది. మా అమ్మకు సరిగా చేయనీకి రాదు అది.
వాళ్ళ నాయనకు దెబ్బ తగిలే తినకూడదు. ఆ పిల్లోడు తింటాడో తినడో నమ్మకం లేదు. ఆ!
నచ్చితే తింటాడు, నచ్చకపోతే తినడు.
ఆ! ఇంగ ఆమె తిందు. ఆమెకు ఏడి తినాకమని చెప్తాడు ఆ మొగుడు.
మా బావ పెద్ద కథ. ఇప్పుడు వంట చేస్తున్నా కదా ఖచ్చితంగా చూస్తాడు, ఆహా ఓహో అంటాడు మళ్ళా.
హ్మ్. <laughs> ఆయన పెళ్ళాం వంట చేయకూడదంట. ఏం చేస్తాము?
చూడండి, భార్య పుట్టింటికి వస్తే రెస్ట్ తీసుకోవాలంట, పని చేయకూడదంట.
ఆ! అత్తగారింటికాడ పని చేసి, పుట్టింటికాడ పని చేసి ఇంగేం నువ్వు కూర్చొని తిని రావాలిరా అంటాడు.
అవును అట్నే అంటాడు మా బావ.
ఆ!
నాకే కష్టపడి పని చేస్తున్నావు కదా చెయ్యొద్దురా,
మాకేమో మా ముసలోళ్ళం తగ్గిపోతేమి వాళ్ళు కూర్చొని అందరికీ వండి పెట్టాలంటే.
అట్టేం లేదులే నాకు హెల్త్ బాగాలేదని ఈ మధ్య వద్దులేరా కష్టపడాక అన్నాడు. కానీ ఎందుకు మా అబ్దాలు చెప్తావు మా బావ మీద, ఎప్పుడు చేయకమన్నాడా? ఎక్కువ పని చేస్తే ఓడ్చుకోడు, నేను కష్టపడితే చూడలేడు అనమాట మా బావ.
హ్మ్. ఆ! మళ్ళా.
మా బావ వీడియోలు లేకుండా మా బావ గురించి కామెంట్ చేస్తున్నారు, మీ బావ నువ్వు వీడియో బాగా చేస్తున్నారండి. మా బావ లేడండి, మా అమ్మ ఉండేది. మా అమ్మ మాట్లాడడం లేదు కాబట్టి మీరు మా బావ అనుకుంటున్నారేమో. నేను అమ్మ కలిసి వీడియోలు చేస్తా ఉన్నాం. ముందే కడిగి గోంగూర పెట్టుకోవచ్చు, మాకు బద్ధకం అనమాట, అన్నీ అప్పటికప్పుడు చేస్తాం మేము.
అట కడుగుతుంది అట్టేస్తుంది, అట కడుగుతుంది అట్టేస్తుంది.
అంతే, మనకన్నీ ఆన్లైన్ అయిపోవాలి.
ఎట్టయినా ఒకటేలే. అటైతే తొందరగా వేసేయచ్చు, లేకపోతే ఇట్టయితే కొంచెం నిదానం అవుతుంది. మగ్గుతుంటుంది పొయ్యి మీద వేయచ్చు అంటే ఆడిపోతుంది.
ఇవాళ మా అమ్మ బాగానే మాట్లాడుతుంది, కొంతమంది అందరూ బాగా మాట్లాడుతున్నారు యూట్యూబ్లలో పేరెంట్స్.
ఇట్లనే.
మా అమ్మలు, మా నాన్న, మా నాన్న బాగా మాట్లాడుతుంది. మళ్ళా మా నాన్న ఏంది లైక్ చేయకండి మా పిల్లకని చెప్తాడు,
<laughs> మాకేం చదువు రాదు, ఏం మాట్లాడతాం, ఏం మాట్లాడితే ఏం తప్పుగా అనుకుంటారో అని భయం, ఏం మాట్లాడతాము.
ఎప్పుడు యూట్యూబ్ పట్టుకొని ఉంటాడు. ఏం తప్పు పట్టుకుంటారని కాదు, చదువుకున్న వాళ్ళ కాడికి చదువుకున్న వాళ్ళే మేలు, సంస్కారం ఉంటుంది. మా బాగా మంచిగా ఏం మాట్లాడాలన్నా అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. చదువుకున్న వాళ్ళది అట్లాంటివి ఏమి ఉండవు, తలపోగురు ఉంటుంది అనమాట. వీళ్ళతోనే మేము మాట్లాడేది అన్నట్టు ఉంటారు చాలామంది, అందరూ కాదు కొంతమంది ఉంటారు.
మా అమ్మాయి వంట చేస్తే హుషారు హుషారు హుషారుగా, నేను గంటకు గంటన్నరకు చేసే వంట మా అమ్మాయి అర్ధ గంటకు చేసేస్తుంది పట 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 పట.
నేను వంట చాలా ఫాస్ట్గా చేస్తానండి, వంటే కాదు ఏ పనైనా కూడా తొందరగా,
పని వంగితే ఇంకా అసలు గంటకు అర్ధ గంటకు అయిపోతుంది. 2 గంటలు పట్టే పని అర్ధ గంటకు చేసేస్తుంది.
అంతే, సగంలో సగం. అందుకే బాగుండవు.
<laughs>
మా అమ్మ అది చెప్పాలనే చెప్పబోయింది. మళ్ళీ నేను
లేదు లేదు బాగుంటాయిలే. ఏదో ఈ యూట్యూబ్ చూసుకుంటా సెల్లు చూసుకుంటా మర్చిపోయింది అనుకో, ఇంకా అది మాడిపోతుంది పొయ్యి మీద, పొయ్యి మీదే మాడిపోతుంది అది.
2 రోజుల నుంచి కంటిన్యూగా మాడినాయండి, అందుకే ఈరోజు మాడకుండా చూసుకుంటాను వంటలు. సరే మరి మిక్సీకి వేయాలి ఇంకా అంతే కదమ్మా.
ఇంకా వేయాలి ఇంక మగ్గినాక.
ఏందో నేనే చేస్తా, మళ్ళీ నేనే కదా అని అంటాను.
అంతేలే మళ్ళా.
ఇక్కడైతే మొత్తానికి టమాటాలు గోంగూర అయితే మగ్గిపోయిందండి. కాస్త ఉప్పు వేసినాను, చింతపండు వేసినాను, మీకు చూపించలేదు. మా అమ్మ పోస్ట్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింటే పరిగెత్తుకుంటూ పోయినాం అనమాట మాట్లాడడానికి, ఇంకా మర్చిపోయినాము, గుర్తులేదు. ఇక్కడ వచ్చేసి మేము పోస్ట్ ఆఫీస్లో కడతాము 1000 రూపాయలు 1000 రూపాయలు లెక్క, మా అమ్మనే కడుతుంది నాకు. ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి అయితే వేయిస్తున్నా,
కరివేపాకు వేయలేదమ్మా.
పచ్చి కరివేపాకు వేసుకుందాంలే. కరివేపాకు మామూలుగా అయితే వేయించుకోవాలి, నేను పచ్చిదే వేస్తాను. మా ఇది పట్టినాక వేసేనా ఇట్లా వేసేది.
వేసేయి వేసేయి.
మా అమ్మ వేసేయమని ఫ్రెండ్స్, నేను వేస్తున్నా. మీ అమ్మ వాళ్ళు వేసేయమంటే మీరు వేసేయండి, ఎవరినైనా సరే వేసేసేయండి, తర్వాత చూసుకుందాం, వాళ్ళే చూసుకుంటారు. మేమే కరివేపాకు ఎత్తుకొని వస్తా ఆపై. కరివేపాకు ఫ్రెష్గా తెచ్చిన, నాలాగా వాడిపోకుండా ఫ్రెష్గా ఉందన్నమాట ఇది. ఇట్లా కరివేపాకు కొంచెం అటు ఇట్లా రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. బట్ ఫస్ట్ టైం అనమాట. ఇట్లా కింద మాత్రం వేసుకోకండి, మా అమ్మ నన్ను మూతి మీద కొడుతుంది. ఇంకా ఇప్పుడే అంతా క్లీన్ చేసిన కూడా సరిపోతుంది. ఇప్పుడు మిక్సీకి వేస్తాను ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఎట్ట పడితే అట్లా చేసుకోండి, ఎట్ట చేసుకున్నా బాగానే ఉంటుంది అది. ఏమంటే మనం ఎట్లా చేసినా కానీ తినేవాళ్ళు ఉండాలి. మా ఇంట్లో మా వాళ్ళు తింటారు ఫ్రెండ్స్. గాడ్ వేసేస్తున్నా. ఇది కూడా మిక్సీకి వేసి మళ్ళీ చూపిస్తా. మొత్తానికైతే ఎమ్మి ఎమ్మి చట్నీ సూపర్ ఉంది. ఇప్పుడే ఉప్పు చేసిన ఫ్రెండ్స్, చాలా బాగుంది. దీంట్లో కొంచెము ఏదో చెప్దాం అనుకున్నాను, కొత్తిమీర కొంచెము ఉల్లిగడ్డ కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. కొత్తిమీర వేసి మిక్సీకి వేసే అలవాటు.
ఉల్లిగడ్డ పెట్టుకుంటే కనుక బాగుండదు 2-3 రోజులకు.
మిక్సీ కాదు,
అప్పటికప్పుడు కొద్దిగా తీసుకొని కలుపుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
కావాలంటే ఇటు వేసుకొని తీసి చూపిస్తాను మీకు, నా మీద నమ్మకం లేకుంటే. చాలా బాగుంటుంది. సూపర్. నచ్చితే కింద లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి.